విద్యాపరంగా సహకారం కోసమే రైట్స్ స్వచ్ఛంద సేవా సంస్థ. విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడం, వారి నైపుణ్యాలను పెంపొందించి వారి కెరీర్ లక్ష్యాలను సాధించడంలో సహాయపడడం, తద్వారా విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలనే సంకల్పంతోనే రుద్రూరు పూర్వ విద్యార్థులు కలిసి రైడ్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందని అధ్యక్షులు కర్రోళ్ల కృష్ణప్రసాద్, కార్యదర్శి పార్వతీ శేఖర్ అన్నారు. విద్య యొక్క ఆవశ్యకత తెలిసిన పూర్వ విద్యార్థులు భవిష్యత్ తరాలకు ఉత్తమమైన విద్యా ప్రమాణాలను అందించడానికి రుద్రూరు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో 28 ఏప్రిల్ నుండి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉచిత వేసవి శిక్షణా తరగతులు ప్రారంభించి నిష్ణాతులైన ఉపాధ్యాయులచే శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నారు. శిక్షణా తరగతులలో పాల్గొనే విద్యార్థిని విద్యార్థులకు తోటి పూర్వ విద్యార్థులు పండ్లు, అల్పాహారం, పెన్నులు, పరీక్ష అట్టలు పంపిణీ చేస్తూ తమ సేవాభావాన్ని చాటుకుంటున్నారు. ఈ నెల 25 ఆదివారం రోజు శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమం ఉంటుందని, పూర్వ విద్యార్థులు అందరూ హాజరు కావాలని అధ్యక్ష కార్యదర్శులు విజ్ఞప్తి చేశారు.
మా ఈ రుద్రూరు గ్రామంలో 1965-66 విద్యా సంవత్సరం నుంచి మా గ్రామంలో విద్యను అభ్యసించినటువంటి పూర్వ విద్యార్థులందరూ కలిసి 2014-15 విద్యా సంవత్సరం వరకు ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు, అన్ని పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరూ కలిసి ఈ యొక్క రైట్స్ అనేటటువంటి సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. రైట్స్ అనగా Rudrur Integrated Development Educational Society. అంటే దీని ద్వారా మేము మా గ్రామం లోపల విద్యాపరమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల యొక్క అభివృద్ధిలో మా పూర్వ విద్యార్థుల యొక్క భాగస్వామ్యం ఉండాలని చెప్పి మేము ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రభుత్వ పాఠశాలల అభ్యున్నతితో పాటు మా గ్రామంలో పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క కెరీర్ గైడెన్స్ కానీ, వాళ్ళకి రీడింగ్ హాల్ ఏర్పాటు చేయడంలో కానీ మా వంతు ప్రయత్నం చేయడానికి మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా మేము ఏర్పడినటువంటి ఈ సంస్థ ఏర్పడగానే ముందుగా మేము చేపట్టినటువంటి కార్యక్రమం ఏమిటంటే, మా గ్రామంలో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు, అంటే రాబోయే 10వ తరగతి విద్యార్థులకి అడ్వాన్స్ 10th class syllabus పైన అవగాహన కోసం ఈ నెల రోజుల పాటు ఈ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ శిబిరంలో దూర ప్రాంతాల నుంచి, అంటే బాన్సువాడ, నస్రుల్లాబాద్, నమ్లి, నిజామాబాద్ నుంచి కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులు వచ్చి ఇక్కడ తరగతులు తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ తరగతుల్లో వివిధ గ్రామాల నుంచి, అంటే కేవలం రుద్రూరు మండలమే కాదు, చుట్టుపక్కల మండలాల నుంచి కూడా బడాపాడ్, కోకల్దాస్ తాండా, మోస్రా, చందూర్, పోతంగల్ ఇటువంటి గ్రామాల నుంచి కూడా ఇక్కడికి పిల్లలు రావడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క శిక్షణ శిబిరాన్ని యొక్క ముగింపు సమావేశం ఈ నెల 25వ తారీఖున జడ్పీ హెచ్ఎస్ బాయ్స్ పాఠశాలలో నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి రైట్స్ సభ్యులు, రైట్స్ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సభని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.